రిపబ్లిక్ డే అలర్ట్, ఉగ్రవాద ముప్పుపై నిఘా వర్గాల హెచ్చరికలు. ఈ ఏడాది గణతంత్ర దినోత్సవ వేడుకలు లక్ష్యంగా చేసుకుని ఢిల్లీలో ఉగ్రదాడులకు జరిగే అవకాశం ఉన్నట్లు నిఘా వర్గాలు వెల్లడించాయి. ఖలిస్తానీ ఉగ్ర సంస్థలతో పాటు బంగ్లాదేశ్కు చెందిన కొన్ని భారత వ్యతిరేక శక్తులు రిపబ్లిక్ డే రోజు ఢిల్లీతో సహా దేశంలోని ప్రముఖ నగరాల్లో ఉగ్రదాడులకు ప్రయత్నించవచ్చని, దేశ అంతర్గత భద్రత దెబ్బతీసేందుకు ఖలిస్తానీ మరి ఇతర రాడికల్ హ్యాండర్లు స్థానిక గ్యాంగ్స్టర్లను ఉపయోగించుకుంటున్నారనేసి, దీనికి రిపబ్లిక్ డేను వేదికగా చేసుకుంటున్నారనేసి నిఘా వర్గాల సమాచారం మేరకు దేశంలోని ముఖ్యమైన ప్రాంతాలను అలర్ట్ చేశారు నిఘా వర్గాలు. హర్యానా, పంజాబ్, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ ఉగ్రవాద నెట్వర్క్లను విస్తరించినట్లు సమాచారం అందినట్లు తెలిపాయి. గతేడాది ఢిల్లీలోని ఎర్రకోట వద్ద పేలుడు జరిగిన నేపథ్యంలో నిఘా వర్గాల హెచ్చరికలపై అధికారులు అప్రమత్తమయ్యారు. ఢిల్లీ సహా ఇతర ప్రముఖ నగరాల్లో భద్రతను కట్టుదిట్టం చేయాలని అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలకు కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. రిపబ్లిక్ డే రోజు ఉగ్రదాడి జరగవచ్చు అనే నిఘా వర్గాల సమాచారం మేరకు ఈ మేరకు ప్రభుత్వాలను కేంద్రం అప్రమత్తం చేసింది.